తీవ్రమైన కష్టాలలో ఉంటే వెంటనే ఈ కథ విని పడుకోండి, మనసు తేలిక పడుతుంది. పూర్వం ఒక పట్టమునందు కేశవభట్టు అను విప్రుడు నివసిస్తూ ఉన్నాడు. కేశవభట్టు మహాదరిద్రుడు. భార్య బిడ్డలను పోషించలేక అతడు దేశాంతమునకేగెను. ఆ విధంగా పోవుచుండగా ఒక అడవి వచ్చెను. అచ్చట కొందరు ఋషులు తపము ఆచరించుచుండిరి. వారిని చూచి కేశవభట్టు సమీపముననున్న చెరువులో స్నానం చేసి ఆ ఋషులకు చేతులు జోడించి నమస్కరించెను. వారు తపస్సు పూర్తి అయిన తర్వాత కేశవభట్టును చూచి, నీవెవరువు? పులులు సింహములు సంచరించు ఈ అడవికి ఎందుకు వచ్చితివి అని అడిగిరి. అప్పుడు కేశవభట్టు, నా పేరు కేశవభట్టు, నేనొక దరిద్ర బ్రాహ్మణుడను, భార్యాపుత్రులను పోషించలేక దేశాంతరము వెళ్ళుచుంటిని. తమ దర్శనం దొరికెను, ధన్యుడను, పోయి వచ్చెదా అనెను. అప్పుడు వారు, నీ భార్యాపిల్లలు నిన్ను నమ్మి జీవించుచున్నారు, వారిని వదిలి రావచ్చునా అని నీకు మేమొక రాముని కథను చెప్పెదము, వినుము. రామునికి పూజను చేసుకుని ఈ కథను చదువుకొన్నచో నీకు సకల సౌభాగ్యములు సుఖములు కలుగును. కష్టములతో ఉన్నవారు ఈ కథను చదువుకొన్నచో కష్టములు పోయి సుఖముగా నుందురు. పెండ్లి కాని వారికి పెండ్లి యగును, దరిద్రులు ధనవంతులగుదురు, చెవిటి వారికి చెవుడు పోవును, గ్రుడ్డి వారికి కండ్లు వచ్చును, శరీరంలో ఏ జాడ్యమున్నను పోవును, శత్రువులు మిత్రులగుదురు, పోయిన పదార్థములు చేతికి వచ్చును, తీర్థయాత్ర ప్రాప్తి కలుగును, దైవ దర్శనము అగును. ఇహలోక సౌఖ్యములన్నీ పొందిన తర్వాత వైకుంఠ ప్రాప్తి కలుగును. నీవు 5 గురువారములు 5 ఆదివారములు క్రమం తప్పకుండా గోధుమ నూకలో తగినంత నెయ్యి చక్కెర కలిపి 5 ఉండలను చేసుకుని శ్రీరాముల వారికి సకలోపచారములతో పూజ చేసి నైవేద్యము చేయవలెను. నీవు ఇంటికి వెళ్ళుమని చెప్పిరి. కేశవభట్టు ఇంటికి వెళ్ళుసరికి అతని ఇంట ధనధాన్యములు తులతూగుచుండెను. అప్పటి నుండి రాముల వారిని మరువకుండా పూజ చేయుచుండెను. కొంతకాలము ఆగుసరికి కేశవభట్టు కాశీకి పోదలచెను. కుమారుడైన నారాయణ భట్టును పిలిచి, నేను కాశీకి వెళ్ళుచుంటిని, నీవు రాముల వారిని మరువవద్దు అని చెప్పెను. నారాయణ భట్టు స్నానము చేసి మడి కట్టుకొని రాముల వారికి పూజ చేసి అతని తల్లిని కథ వినుటకు రమ్మనగా ఆమె, కథ వద్దు, కారణము వద్దు, ముందు నీవు భోజనము చేసి వెళ్ళు అనెను. సాయంత్రమైన తరువాత మంగళహారతులిచ్చి తిరిగి అమ్మను పిలవగా ఆమె పాలు కాచి తోడు వేయవలెను, బంగారు వెండి దాచవలెను అని చెప్పెను. నారాయణ భట్టు ఈమెకు దరిద్రకాలము సంభవించుచున్నదని తలచి పరుండెను. తెల్లవారుసరికి ధనధాన్యములన్నీ దొంగలు అపహరించిరి. తినుటకు కూడా ఏమీ లేకుండెను. ఇదంతయు రాములవారి మహిమ అని తలిచి నారాయణ భట్టు ఎలుక కన్నములో ఒక రాగి చెంబు దొరకగా దానిని తీసి గంజి కాచి తానును పిల్లలు త్రాగుచూ కాలము గడుపుచుండిరి. కొంతకాలమైన తర్వాత కేశవభట్టు కాశీ నుండి తిరిగి వచ్చి ఇదంతయు ఏమి అనెను. నారాయణ భట్టు తండ్రితో, నేను రాముల వారిని మరువలేదు, అమ్మ కథ వినలేదు, హారతి తీసుకొనలేదు, అందులకే మనకి గతి ప్రాప్తించినదని నేను ఇక రాముల వారి దర్శనమైతే గాని నీరైనను త్రాగనని తండ్రితో చెప్పి చెల్లెలిని తీసుకుని ఎవరికైనను కన్యాదానము చేయవలెనని పోవుచుండెను. అట్లు పోవుచుండగా త్రోవలో ఒక బ్రాహ్మణుడు ఎదురయ్యెను. అతనిని చూచి, విప్రుడా, నా చెల్లెలిని కన్యాదానము చేస్తాను, చేసుకుంటావా అని అడుగగా అతడు నాకు అక్కర్లేదు అనెను. తరువాత అన్నా చెల్లెలు ఇద్దరు ఒక తోటలో కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడ నుండో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటుండగా ఆ యువకుని చూచి, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెలినిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అనెను. పెండ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ మా గురువుగారన్నారు, వారి ఆజ్ఞ ప్రకారం ఆయన పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాను అనెను. మీ గురువుగారు ఎక్కడున్నారని అడుగగా ఫలానా తోటలో ఉన్నారని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరకు వెడలి, అయ్యా గురువుగారు, మీ శిష్యుడికి నా సోదరినిచ్చి పెండ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా? అంతట గురువు, బ్రహ్మచారి గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా, కానీ వాడి దగ్గర చింతాకంత బంగారం కూడా లేదు, గోపాదమంతా భూమి కూడా లేదు, మీకిష్టమైతే చెయ్యండి, కష్టమైతే మానండి అని పలికెను. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి దండం పెట్టి అలాగే ఎక్కడికో వెళ్ళి 4 రాటలు తెచ్చి పందిరి వేసి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి 70 యాగాల నారాయణమ్మనిచ్చి పెండ్లి చేశాడు. వారక్కడనే కూర్చుని కథ చెప్పుకున్నారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఒక విప్రుడొచ్చి, మీకు 4 ఎకరముల భూమి ధారపోస్తాను, పుచ్చుకోవలసిందని చెప్పగా అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకొనుచున్నాము, కథ అయితే పుచ్చుకుంటాము, మీకిష్టమైతే కూర్చొని కథ వినండి అన్నారు. కథ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి ఫలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించమని 4 ఎకరాల భూమి వారికి ధారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెడలిపోయెను. ఆ 4 ఎకరముల భూమి అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడనే ఉన్నారు. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఆ ఊరి రాజుగారు ఒక భవనం కట్టించి కొంత ధనం పుణ్యదంపతులకు దారపోయాలని చూస్తున్నారట. ఎక్కడ వెతికినా సరైన పుణ్యదంపతులు దొరకలేదు. ఆ రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి, ఫలానా తోటలో పుణ్యదంపతులున్నారు, వారిని తీసుకువచ్చి దారపోయండని
ఆజ్ఞాపించినారట. వారి ఆజ్ఞ ప్రకారం మరునాడు దయమునలచే 16 మంది బోయులను పల్లకిని పంపిరి. వారక్కడకు వెడలి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత భాగము మీ ఇద్దరికీ దారపోస్తారట, మిమ్మల్ని వెంటబెట్టుకుని రమ్మని పంపిరి, కావున రావలసిందని చెప్పిరి. మేము రామదేవుని కథ చెప్పుకొనుచుంటిమి, మీకిష్టమైతే కూర్చుని కథ వినండి అనగా బోయులు కథ విన్న తర్వాత ఆ పుణ్యదంపతులను తీసుకుని వెడలి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషముతో ఆ గృహము ధనము వారికి దారపోసి వెళ్ళిపోయిరి. అప్పుడు నారాయణమ్మ, నారాయణ భట్టు ఆమె భర్త అక్కడ కూర్చుని ఆ గృహము ఆ ధనము 4 ఎకరముల భూమి అనుభవిస్తూ అక్కడ కథ చెప్పుకొనుచుండిరి. కొన్ని దినములయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేనెన్ని దినములు ఇలా ఉండను, కాబట్టి నే వెళ్ళి రామదేవుని తీసుకుని వస్తాను, నీవు నీ భర్త కథని మానకుండా చెప్పుకోండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమయ్యి వెడలెనట్టే నారాయణమ్మ ఆమె భర్త కథ చెప్పుకొనుచుండిరి. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళగా ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామములో ఒక గొల్లవాడు వడ్లు ఎండబోసుకుని కాపలా కూర్చుండేనట. ఆ గొల్లవాడిని చూచి, గొల్లా, ఈ గ్రామంలోని విశేషాలేమి అని అడిగెను. ఏమున్నది బాబు, నేను పుట్టుకతోనే అంధుడను. మా వాళ్ళు వడ్లు ఎండబోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకొని కూర్చుంటిని. నా వ్యవస్థ ఇలా ఉంది బాబు అనెనట. నారాయణ భట్టు ఒక కథ చెబుతాను వినదెవా అనెను. అడిగెను. అలాగే వింటాను చెప్పమనెను. రామదేవుని కథ వ్రత విధానమును చెప్పేసరికి గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించెనట. నారాయణ భట్టు మరలా పోవుచుండగా ఒక తులసికోట వద్ద ఒక తల్లి విచారముగా కూర్చుని ఉండెను. అమ్మా, ఎందులకు విచారముగా ఉన్నావు అని అడుగగా, నా భర్త కాశీకి వెళ్ళెను, నా కుమారుడు మధుకరము తెచ్చుటకై వెళ్ళి తిరిగి రాలేదు అనెను. అప్పుడు నారాయణ భట్టు, నేను నీకు రాములవారి కథను చెప్పెదను, రాములవారికి పూజను చేసి ఈ కథను చదువు కొనుము. నేను ఇది చేసినచో నీ భర్త తిరిగి వచ్చును, నీ కుమారుడు రాజగును అని పలికెను. ఆమె ఒప్పుకొనిన తర్వాత ఆ ఊరి రాజు హఠాత్తుగా చనిపోయెను. ఇక రాజ్యం కొరకు ప్రజలు పోట్లాడుకొనుచున్న సమయంలో ఆమె కుమారుడు జోలి వేసుకుని వచ్చుచుండెను. ఆ ఊరి ప్రజలు రాజును ఎన్నుకొనుటకై పట్టపుటేగను అలంకరించి ఇష్టము వచ్చిన వారి మెడలో పూలాహారము వేయమని పంపిరి. ఆ సమయంలో అటు వచ్చుచున్న ఆమె కుమారుని మెడలో ఆ ఏనుగు పూలాహారము వేసి అతనిని తీసుకువచ్చి సింహాసనముపై కూర్చుండబెట్టెను. ఇంతలో కాశీ నుండి ఆమె భర్త కూడా తిరిగి వచ్చెను. పిల్లవాడి తల్లిదండ్రుల కొరకు పల్లకి పంపిరి. తల్లిదండ్రులు వచ్చి నమస్కరించిరి. అప్పుడు తల్లి, అయ్యా, ఎవరో బ్రాహ్మణుడు మనకు రాములవారి కథను ఉపదేశించెను, అందువల్లనే మనకింత భాగ్యము కలిగెను అని చెప్పి అప్పటి నుండి మరువక వారు రాముల వారిని పూజ చేయుచుండిరి. నారాయణ భట్టు వెడుతూ వెడుతూ అలసిపోయి ఒక మర్రి చెట్టు క్రింద పరుండెను. ముసలి బ్రాహ్మణ రూపంలో రాములవారు కనబడి, నీవెవడివు? పులులు సింహములు సంచరించు అడవిలో ఒంటరిగా ఎందుకున్నావు అని అడుగగా, నా పేరు నారాయణ భట్టు, నేను రాముల వారిని చూడబోవుచున్నాను, అయినా నా సంగతి మీకెందుకు అని అనెను. నేనే రాముడను అని ముదసలి అనెను. రామదేవుని నీకేమి గుర్తు అని అడుగగా, శంఖ చక్ర పీతాంబర ధారి అయి కోదండ పాణిధారుడై సీత సమేతముగా రాములవారు ప్రత్యక్షమైరి. నారాయణభట్టు చెరువులోనున్న చెరువులో స్నానం చేసి రాముల వారికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, రామా, నాకు దర్శనమిచ్చితివి, అట్లే నా తల్లిదండ్రులకు కూడా నీ దర్శనము ఇయ్యగొరెదను అని పలికెను. నేను భక్త పరాధీనుడను, భక్తుల ఇండ్లనే నివసింతును అని రాముల వారు పలికిరి. ఇంటికి వెళ్ళుసరికి ధనధాన్యములు ఎప్పటివలే తులతూగుచుండెను. తల్లిదండ్రులు అతనికై ఎదురుచూచుచుండిరి. వారితో రాములవారు వస్తున్నారు అని చెప్పెను. వారు పట్టణమంతయు అలంకరించి ముత్యాల ముగ్గులు పెట్టి రత్నాల తోరణములు కట్టి వెండి పీటలు బంగారు పీటలు వేసి ఏనుగు మీద శృంగారించి అరటి స్తంభములు కట్టి మామిడి తోరణములు కట్టి పంచభక్ష పరమాన్నములతో నైవేద్యం చేసి రాముల వారిని సీతా సమేతంగా ఊరేగించి మంగళహారతులిచ్చి సకలోపచారములతో పూజ చేసిరి. ఋషులు కేశవభట్టుకు చెప్పిన కథను కేశవభట్టు నారాయణ భట్టుకు చెప్పెను. నారాయణ భట్టు దేశమంతా చెప్పిన కథ మనము చెప్పుకుంటున్నాము. కావున ఓ రామచంద్ర, కేశవభట్టు నారాయణ భట్టు ఇంట ఉన్నట్లే
మా ఇంట కూడా ఉండి మమ్మల్ని రక్షింపుము.